మీరు రెడీ అయ్యారు వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా రెడీ ఉందా లేదా ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు రెడీ ఉండాలి ఎందుకంటే ప్రతి ప్రెస్ మీట్ ప్రతి ప్రోగ్రాము ప్రతి దగ్గర కార్యక్రమము కాళ్ళు కాడ చేతులు కడిగేకాడ తట్లు కాడ కెమెరాలు మా మీరు రెడీ ఉంటే ఒప్పుకోమేము బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా కెమెరాలు రెడీ ఉన్నాయా లేదంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్ ఏమైనా తప్పు మాట్లాడచ్చు ఏమంటే ఈ ప్రెస్ మీట్ కాకముందే ఆ మధ్యన పాయింట్లు కట్ చేసి ఇమీయెట్గా ఈ ప్రెస్ మీట్ అయిపోకముందే వాళ్ళది ఇంతకంటే పాకపోతుంది కాబట్టి ఈరోజు వాళ్ళకు కూడా అలర్ట్ చేస్తున్నారు దయచేసి మీరు కూడా కవర్ చేయండి అన్న ఉంటే వాడుకోవచ్చు మీరు ఎందుకంటే మీ వాడకం బాగుందని మా గుర్తు ఎందుకంటే మీరు ప్రతి దాన్ని ఏమంటారు గుడ్ కోడి గుడ్డు పైన ఈకెల్ పీకే రాజకీయం చేస్తుంది పిఆర్ఎస్ పార్టీ ఇకపోతే సైకోరామ్ కళ్ళు దాగిన కోతి నిప్పులు తొక్కితేట్లుండో ఆయన రాజకీయం అంటుంది రోజు ఒక ఎపిసోడ్ రోజుకో కథ దీనికి ప్రజలకు అసలు సంబంధమే లేదు ప్రజా పాలనకు సంబంధం లేదు ఒక అపోజిషన్ పార్టీ రాజకీయాలలో చేసే కార్యక్రమాలకు వీళ్ళు చేసే కార్యక్రమాలకు అలా అందరూ లేదు ఎక్కడ ఎవరు ఏం మాట్లాడతారా ఎక్కడ అక్షరాలు పుల్లు తప్పు మాట్లాడతారా ఎక్కడ ఎవరన్నా సరే ఎంతోమంది అధికారులు పనిచేస్తుంటారు కింద స్థాయి వ్యవస్థ పనిచేస్తుంటుంది కింది స్థాయి వ్యవస్థలు కూడా అప్పుడప్పుడు వాళ్ళు మానవులే తప్పిదాలు చేస్తుంటారు ప్రింటింగ్ మిస్టేక్స్ అవుతుంటాయి ఫ్లెక్సులు పెట్టే కాడ తప్పులు చేస్తుంటారు కొంతమందికి విఐపిలు వచ్చినప్పుడు అతి ఉత్సాహంతో మిగతా వాళ్ళందరూ చేస్తున్న ఎవరో ఒకళ్ళు ముందుకొచ్చి ఒక చిన్న తప్పిదమో నిన్న ఈ యొక్క మిస్ వరల్డ్ కాంపిటీషన్లో వచ్చినటువంటి విదేశీయులు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ టేబుల్స్ వాళ్ళకి వేసి వాళ్ళ టేబుల్స్ మీద వాళ్ళే వాళ్ళకి వైట్ ఖర్చి చేసి కాలు దుట్టుకోవడానికి సరే ఎవరో ఒకళ్ళు మన దగ్గర పనిచేసే వాళ్ళు అతి ఉత్సాహంతో వాళ్ళకి తెలియకనో ఎందుకంటే అన్ని వ్యవస్థలలో మన బీఆర్ఎస్ పార్టీకి ఉన్నంత తెలివితే ఉండవు కదా ఊర్లో వాళ్ళు ఎవరో తెలియకనో వాళ్ళు ఇచ్చినప్పుడు ఆ ఎక్కువ మర్యాద చేస్తే ఇంకా మంచి పేరు వస్తున్న ఆలోచనతో ఎవరో నోకలు ఖర్చు పాల చేతికి వెళ్ళి తీసుకొని కాళ్ళు అద్దుంటారు దానికి కూడా ఇప్పుడు అర్జెంట్గా రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వీళ్ళు ఇప్పుడు క్రియేట్ చేసి చేస్తే చేసిరు దాన్ని ఏం తెలుస్తా భారతదేశ వ్యాప్తంగా మహిళలకు విలువలేని మహిళల గురించి మాట్లాడే తెలంగాణలో మహిళా ఆత్మగౌరవం ఏమైపోయింది అనే సబ్జెక్ట్ తీసుకొచ్చి దీనివల్ల ట్యాగింగ్ ఎవరు చేసిరు సోనియా గాంధీ గారికి పోనీ వీళ్ళు సోషల్ మీడియా వీళ్ళది ఎవరు చూస్తారో చూడాలి నమ్మకంతో ఇట్టి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి చూపించాలని ఇక్కడ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని ఇక్కడ ఉన్నటువంటి ఈ బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం మిస్ వరల్డ్ కాంపిటీషన్ ఇండియాకి రావడమే ఫస్ట్ టైం అది తెలంగాణకు రావడం గర్వకారణం దీన్ని ఎట్లా టెంట్ కొడదామని ఆలోచనే ఉంది తప్ప దాని గురించి ఇప్పటివరకు ఇక్కడ సెలెక్ట్ అయినందుకు అపోజిషన్ పార్టీ కూడా వాస్తవంగా ప్రజలపై పదేళ్ళు అధికారం ఇచ్చి రబ్బర్ వాళ్ళకు బంగారు పల్లాలలో తీసుకొచ్చింది తెలంగాణలో వాళ్ళకి అధికారం వచ్చినాక వాళ్ళ ఆస్తులు పెరిగిన విషయం అంటే ఇదంతా వాళ్ళు పెరిగిందే మన మీద మీరు వేసిన ఓట్ల మీద కుబేరలేరు ఇవాళ తెలంగాణ గురించి గొప్పగా మాట్లాడాలని ఇంట్రెస్టే పోయింది వాళ్ళకి సన్నబియ్యం ఎట్లా నడుస్తున్నాయి భూభారత్లు ఏం చేద్దాం ఇంద్రమైలులల్లో నిజంగానే ఏమైనా తప్పితాలు అవుతున్నాయా వాటిని ఎట్లా సరిదిద్దుద్దాం ప్రజలకు ఎంత బాగా చేద్దాం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పథకాలు ఇచ్చేటప్పుడు ఆ పథకాలు ప్రజలకు లబ్ధి తెందుతున్నాయా లేదా ఈ సంవత్సరము ఊర్లలో సమస్యలు ఏమున్నాయి ఐకేపీ సెంటర్ల దగ్గర ఒడ్లు అవి అమ్మకం ఎప్పుడు ఏమంటే కలెక్టర్ దగ్గర మన అపోజిషన్ పార్టీలు ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఏ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ పోయి అక్కడ వడ్లు సబ్జెక్ట్ ఉంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గరకు ఎవరి దగ్గరకు వినతి పత్రాలు ఇన్నిసార్లు ఇచ్చినాం కలెక్టర్ దగ్గరకు ఎన్నిసార్లు ఆ సమస్యల గురించి మాట్లాడినాం కదా పదిహేను ఇరవై రోజులు ఎండకాలం వచ్చింది ఈ సమస్యలు చాలా ఉన్నాయి నీళ్ళు ఈ మంచి నీళ్ళ సమస్యలు ఉన్నాయి మరి ప్రభుత్వానికి ఏ డైరెక్షన్ ఇద్దాం సంవత్సరం పాలన ఉన్నటువంటి ప్రభుత్వంలో పదిహేను బ్రహ్మాణమైన ఎక్స్పీరియన్స్ ఉంది కదా ఈ సోషల్ మీడియా ప్రదర్శనలు చేసే బదులు ఇది మీకు వచ్చి మీకున్న తెలివితేటల్ని దరిద్ర పనులకు వాడే బదులు కన్స్ట్రక్టివ్ పంట వాడచ్చు కదా ఈపోషన్ లీడర్లు ఇలా రాష్ట్రాన్ని ఆర్థికంగా దెబ్బతీసిందే కాకుండా ఈ సైకోరామ్ అంటే సైకిక్ ఏం చేస్తారంటే అంత ఆగం చేసినాక కూడా ఇంకా ఏదో ఒకటి రోజు తప్పిదం పట్టాలి రోజు జనానికి మంచి కంటే ఎక్కువ జనాన్ని తప్పుదో పట్టియాలన్న ఆలోచన మాత్రం బ్రహ్మాండంగా ఉపాయం చేసి చేస్తున్నాడు కేటీఆర్ కానీ అది ఒక్కరోజు ఎంటర్టైన్మెంట్ అని అర్థం చేసుకోవట్లేదు ఆయన ఏదైతే రోజు సోషల్ మీడియాలో ఎవరెవరు ప్రెస్ మీట్ పెడుతున్నారో తీసి ఆ మధ్యన లైన్ కట్ చేసి నేనేదో చెప్తే ముందుకు కట్ చేస్తాడు ఎందుకంటే కట్ చేస్తాడు మధ్యాహ్నం పెట్టుకుంటాడు ఓసారి ఎందుకో చెప్పిన వీళ్ళు బ్రహ్మాండమైన చెడు ప్రచారం చేస్తుంది సోషల్ మీడియా అంటే వాళ్ళు బ్రహ్మాండమైన సోషల్ మీడియా ప్రచారం బీఆర్ఎస్ఏ నడుతుందని చెప్పి ట్యాగ్ లైన్ వేసుకోండి వేసుకుని అంతవరకే ఆ మూడు ఇరవై సెకండ్లో పన్నెండు సెకండ్లో కట్ చేసి పెట్టుకుంటు నేను అనేది ఏంటంటే నేను ఒకటే చెప్తున్నా రాజకీయాలు పాజిటివ్ నెగిటివ్ రెండు చేయొచ్చు అపోజిషన్ ఉన్నంత మాత్రాన ఓన్లీ నెగిటివ్ పాలిటిక్ చేయాలి నెగిటివ్ లైనే తీసుకోవాలి నెగిటివ్ రాజకీయాలు చేయాలన్న ఆలోచన నుంచి బయటికి రండి ఫస్ట్ ఇది తెలంగాణ మనం అందరం యుద్ధం చేసి తెచ్చుకున్న తెలంగాణ బంగారు తెలంగాణ సాధించాలనేది అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తెలంగాణ ఇది సరే ప్రజలు మీకు ఓటే ఇచ్చారు రెండు సార్లు మిమ్మల్ని అధికారంలో కూసి పెట్టారు అప్పులపాలైన రాష్ట్రంలో ఇలా గాయలు పెట్టడానికి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తే మైండ్ని డిస్టర్బ్ చేయడానికి ఇవాళ ముఖ్యమంత్రిని రోజు ముఖ్యమంత్రిని మనం రోజు అటాక్ అటాక్ చేసినట్టయితే రోజు ముఖ్యమంత్రి గారిని అటాక్ చేస్తే ఏదో బ్రహ్మాండమైన పేరు వస్తుందని ఒక ఆలోచన ఎవరు తప్ప అసలు వాస్తవంగా ఏం చేస్తే ప్రజలు మనం దిక్కు చూస్తారు ఏం చేస్తే ప్రజలు చిరకాలంగా మనం గుర్తుపెట్టుకుంటారని ఆలోచననే లేదు మీరు చేసే దుష్ప్రచారం మీరు చేసే చెడు ప్రచారం వల్ల ఒక గంట ఎంటర్టైన్మెంట్ కావచ్చు ప్రజలకు ఓ గంట మీరు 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 ఇచ్చిన సోషల్ మీడియా విజువల్స్ ఈ రాంగ్ కంటెంట్ మీరు ఏదైతే ప్రాపకాండని మీరు ఏదైతే ఈరోజు ప్రజలలో తీసుకుపోయి ఈ ప్రభుత్వాన్ని మొత్తమే ఇంకా అయిపోయింది ప్రభుత్వం ఏం లేదని చెప్పే ప్రయత్నాన్ని ఇలా తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి చిన్న చిన్న విషయాలను పెద్ద పెద్దగా భూతధనం పెట్టి ట్విట్టర్లలో వాళ్ళకి ట్యాక్ చేసి వీళ్ళకి ట్యాగ్ చేసి ఏం చేద్దాం అనుకుంటారు తెలంగాణ ప్రజలు బిఆర్ఎస్ పార్టీ సైకో భావాలను ముఖ్యంగా దా పార్టీలో ఉన్నటువంటి కేటీఆర్ గారు ఇలా ఆయన పిలిచి రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ కార్యక్రమాలు చేసుకోవాలంటే రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ నాయకులకు పిలిచి ఐకేపీ సెంటర్ దగ్గర ఏమైతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఇంద్ర మైలు మంచితే వస్తున్నాయా పేదవాళ్ళకే వస్తున్నాయా పేదవాళ్ళకి రావాల్సిందే అని చెప్పి పోరాటం చేయాల్సినటువంటి వ్యక్తి ఈ చిల్లర రాజకీయాలు మార్చుకోవాలని అనుకోవాలని చెప్తున్నాను అది తెలంగాణ ప్రజలకు చెప్తున్నా వీళ్ళ బతు వీళ్ళ వీళ్ళ దరిద్ర ఆలోచనలు ఎట్లున్నాయ్ అంటే అధికారం ఇవ్వకపోతే మీరు అధికారంలో లేకపోతే ఎవ్వరు అధికారంలో మంచి చేయొద్దా మీకంటే మంచి పాలన అందిస్తారేమన్న భయం భయంతో ఇరవై నాలుగు గంటల ప్రచారమా ఇలా తెలంగాణ ప్రజలు ముఖ్యంగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈ తెలంగాణ ఆడపిటల ఆత్మగౌరవం గురించి వీళ్ళ మాట్లాడేది పది సంవత్సరాలు ఏ ఇంటి ఆడబడ్డ ఆడబిడ్డ గుర్తుకురాలే మన ఇంటి ఆడబిడ్డ తప్ప బతుకమ్మ వచ్చినా మనకు కవితమే మరి అయాళ్ళు ఎవరన్నా ఇంటికి ఆడబిడ్డల గురించి ఆలోచించిన దాఖలాలు కనపడ్డా కొన్ని ఏళ్ళ దాకా వాళ్ళు మహిళ ఒక మహిళకు మంత్రి పదవి చేయని పరిస్థితి మొదట్లో మహిళలు ఉన్న విషయం మర్చిపోయింది తెలంగాణ వచ్చి తెలంగాణ అధికారం వచ్చినాక ఇంకా ఆత్మగౌరవం గురించి ఇక్కడ ఎవరో ఒక మహిళ అక్కడ పనిచేస్తున్నటువంటి మహిళ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుంచి వచ్చిన మరి మరి ఇక్కడ చిన్న ఎంప్లాయి ఉంటుంది ఏదో తప్పిదం ద్వారా ఏదో చేస్తే ఇలా ఆత్మగౌరం గురించి మాట్లాడుతున్నారు మీ కలెక్టర్లే మీతో కాళ్ళు గడిచుకొని కాళ్ళ దండం పెట్టుకున్న సంస్కృతి మీది కదా ఒక బ్యూరోక్రాట్ కలెక్టర్లతోటే కాళ్ళకు దండం పెంచుకున్న సంస్కృతి మీది కానీ ఆ రోజు మేమేంది ఇంత ప్రచారం చేయలే ఎందుకంటే చాలా విషయాలు ఆ రోజు ప్రజలకు తెలియాల్సిన విషయాలు ఈ విషయాలు కాదు ప్రాముఖ్యత తీయాల్సింది ప్రాముఖ్యత ఇయాల్సింది ఇలా ఏం జరుగుతుంది మన రాష్ట్రాన్ని ఏం ఏమేమి కార్యక్రమాలు తీసుకుంటారనే దాని మీద ఇలా బీఆర్ఎస్ పార్టీ పనిచేయాల్సిన అవసరం ఉంది ఇరవై నాలుగు గంటలు దుష్ప్రచారం చేయడం ఇంకొక కొంతమంది వచ్చి ఒక ఆయన చెప్తాడు కాంగ్రెస్ పార్టీల చిత్తశుద్ది లేదు కాంగ్రెస్ పార్టీ బీజేపీ తోటి కాస్తుంది బీజేపీ కాంగ్రెస్ మళ్ళీ బీఆర్ఎస్ లో చెప్తారు బీజేపీలో వచ్చి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే ఇంకొకటి నన్నో కానీ మననే లీనమైంది అని పార్టీ ఒక బీజేపీ నాయకుడు ఎక్స్ ఎమ్మెల్యే ఉప్పల్ ఏమంటుండొచ్చి అంటే తెలంగాణ ప్రజల్ని నేను ఎందుకు ఒక్కటే విషయం నేను తెలంగాణ ప్రజలను కోరుకుంటున్నా మీరు ఎంటర్టైన్ కానీ వాళ్ళు పెట్టేదాని తప్పలేదు ఎందుకంటే సోషల్ మీడియాలో రోజు అన్ని ఈలోజ్ ఎంటర్టైన్మెంట్ అయితే తప్పలేదు కానీ వాస్తవాలు కూడా తెలుసుకోండి ఇవన్నీ ఏంటంటే వీళ్ళు ఎంటర్టైన్మెంట్ ఛానల్ ఫ్రీగా నేనిపిస్తుటీ ప్లాట్ఫామ్ పెట్టినట్టు ఇలా సినిమా థియేటర్లో లోకుండా ఇంటర్నెట్ ఎంటర్టైన్మెంట్ ఉంది బిఆర్ఎస్ కూడా మీ కోసం కొన్ని టూబ్ పెట్టింది ఆ టూబ్ల ద్వారా మేము ఎంటర్టైన్ చేయడానికి ఈ కార్యక్రమాన్ని తీసుకొని తప్ప వీళ్ళ వీళ్ళ చిత్తశుద్ధి లేదు వీళ్ళ ప్రజా పాలన జరుగుతున్నటువంటి ప్రజా పాలన మీద వీళ్ళు అపోజిషన్ రోల్ కన్స్ట్రక్టివ్గా చేయాలన్న ఆలోచన లేదు మీరు ఈరోజు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు ఎక్కడ కూడా క్షేత్ర స్థాయిలో ప్రజలకు సంబంధించిన అంశాల మీద చర్చనే ఊసేలేదు వీళ్ళది ఏమైనా హైదరాబాద్లో గతంలో దండుకున్నటువంటి కోట్ల రూపాయలకి వెళ్ళి కొంత డబ్బు తీసి కొన్ని యూట్యూబ్ ఛానల్ పెట్టి ఒక వందల మందిని హైర్ చేసుకొని వాళ్ళ ద్వారా రీట్వీట్లు రీపోస్ట్లు చిల్లరబుల మాటలు తిట్టి చుడు చిల్లరబోళ్ళ మాటలు వీళ్ళే రాసి వందల కొద్ది స్క్రిప్ట్లు వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో పోస్టులు చేయించే ఒక బిజినెస్ చేస్తుండ్రు బీఆర్ఎస్ పార్టీ ఇది ప్రజలకు ప్రజా సమస్యలకు తెలంగాణ అభివృద్ధికి తెలంగాణ భవిష్యత్కి తెలంగాణ ఈరోజు జీడిపి ఎట్లా పెంచాలి తెలంగాణను ట్రిలియన్ ఎకనామీ ఇలా భారతదేశంలో ట్రిలియన్ ఎకనామిక్ తీసుకోతా అంటే మనము పార్టిసిపేట్ ఫైవ్ ట్రిలియన్ ఎకనా పోతా అంటే మనం వన్ ట్రిలియన్ ఎనామీ అని ఒక విజన్ తోటి తెలంగాణ రైసింగ్ అని పోతుంటే దానికి సంబంధించిన ఏ మాత్రం కూడా వాళ్ళ ప్రయత్నం లేదని ఈరోజు తెలియస్తున్నా నేను ఒకటే చెప్తున్నా ఆమె ఏ సందర్భంలో ఏం మాట్లాడిందో ఈ రోజు అందరం కూడా పేపర్లో చూసినాము ఇవాళ రేపు ఇవాళ రేపు ఒకటే చెప్తున్నా ఫస్ట్ ఆమె అథెంటికా కాదా అనేది నెంబర్ వన్ నెంబర్ టూ ఎందుకంటే వీళ్ళు ప్రతిసారి రాను రానా అయ్యప్పలో వచ్చే కథ చూసా అయ్యప్పలు వచ్చే అంటే పుల్లి రాయన్ భయపడుతుంది లాస్ట్ పులి వచ్చినప్పుడు బయ రాలేదట బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రోజు మార్పుడు వీడియోలు మార్పుడు సమాచారము మార్ తప్పుడు సంకేతాలు ఇచ్చుకుంటే ప్రజల్ని ఏదైతే తప్పుదోవ పట్టిస్తున్నారో ఏది నిజమో ఏది బద్దమో ఎవరిని మార్పు చేస్తుర్రో ఎవరు వాయిస్ ఎవరు మార్పింగ్ చేస్తున్నారో తెలియదు కొండా సురేఖ గారు మాట్లాడితే ఆమె స్పందిస్తుంది ఏ సందర్భంలో అన్నది ఎందుకు అన్నది అనాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఆమె స్పందించినప్పుడు దాని మీద ఆమె మా పార్టీలో సీనియర్ మినిస్టరు ఆమె ఎవరిని అనేది ఆమె పరిధిలో ఉంటుంది ఎందుకంటే ఆమె మాట్లాడింది అనేది ఆమె ఫస్ట్ ధృవీకరించాలి ధృవీకరించి ఆమె మాట్లాడితే ఆమెతో ఈ మంత్రి గారు ఈరోజు డెఫినెట్ గా దానికి సమాధానం చెప్తారు